Hallelujah, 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 hallelujah.
అయ్యా మేము మా హృదయంలో చచ్చిన వారముగా కనిపిస్తూ ఉన్నాము, మేము ఏమి చేయాలి, ఇక ఏమి చేయాలి, ఏమి చేయాలని అడుగుతూ ఉంటే వాళ్ళు అంటున్నారు, ఇదిగో మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందండి, బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుకుంటారు, పరిశుద్ధాత్మను వరం పొందుకుంటారు. ఇంతవరకు మీ హృదయంలో ఈ లోకానుసారమైనటువంటి అధికారి మీ హృదయంలో పనిచేస్తూ వచ్చాడు, లోకాశల వైపు నడిపించాడు, లోకాశల వైపు తిప్పించాడు. మిమ్మల్ని ఎక్కడికి నడిపించాడంటే నిత్య నరకాగ్నికి నడిపించాడు, నిత్య నరకాగ్నికి నడిపించాడు. ఇప్పుడు మీరు వాక్యము చేత పొడవబడ్డారు గనక, లోకమునకు చనిపోయారు గనక, మీ హృదయములో ఇప్పుడు దేవునికి స్థానము కలుగుతూ ఉంది. హల్లెలూయా. ఇప్పుడు దేవునికి స్థానం కలుగుతూ ఉంది గనక ఎప్పుడైతే అక్కడ స్థలము ఆయన కొరకు నీవు సిద్ధపరుస్తావో ఏం జరుగుతుందంటే పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తాడు. పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చినప్పుడు జరిగేటువంటి కార్యం ఏమిటంటే నీవు ఈ లోకంలో సాక్ష్య జీవిగా జీవిస్తావు, సాక్ష్య జీవితం జీవిస్తావు. ఆ యొక్క మాటలన్నీ చెప్పిన తర్వాత అక్కడ ఈ 40వ వచనంలో చూస్తారా, ఇంకను అనేకమైన మాటలతో సాక్ష్యం ఇచ్చుచు మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. మూర్ఖులైన ఈ తరం వారికి వేరై. ఎవరయ్యా మూర్ఖులు? ఇప్పుడు నేను ఇంతవరకు వాక్యము వినక ముందు ఉన్నటువంటి చేసినటువంటి క్రియలను బట్టి నా యొక్క జీవితము మృతతుల్యమైపోయింది, చనిపోయిన వానిగా నేను మార్చబడ్డాను. ఇప్పుడు ఆ బ్రతుకు వద్దు అనే కదా వాళ్ళు అంటున్నది, బ్రతుకు వద్దనే కదా అంటున్నారు. బ్రతుకు వద్దు, నా బ్రతుకు మార్చుకుంటానయ్యా అని పేతురు యోహాన్లను అడిగారు. అందుకొరకు ఆయన ఏమంటున్నారంటే, మళ్ళీ మీరు ఆ యొక్క వారి మధ్యలోనే ఉంటారు కదా, ఆ మూర్ఖులైన వారి నుంచి వేరై. హల్లెలూయా. ఇంతవరకు వారితో కలిసి ఏకీభవించి వారితో సమ్మతించి వారు ఏం చేద్దామంటే అది చేయడానికి మీరు ఇష్టపడి ఆ పనులు చేశారు కదా. ఇక మీదట మీరు బాప్తిసం తీసుకున్నారు గనక, పరిశుద్ధాత్మను పొందుకున్నారు గనక, మారు మనసు పొందారు గనక, మీరు వాక్యమును అంగీకరించారు గనక, మందిరానికి వస్తున్నారు గనక, ఆరాధన చేస్తూ ఉన్నారు గనక, ఉపవాసం ఉంటున్నారు గనక, బలలో పాలు పంపులు పొందుతున్నారు గనక, మీరు మూర్ఖులైన ఈ తరం నుంచి వేరై బ్రతకాలి. హల్లెలూయా. ఇంతవరకు నిన్ను బలవంతం చేయకపోయినా వారితో కలిసి నువ్వు ప్రయాణం చేసావు కదా, ఇక మీదట అలా చేయడానికి వీల్లేదు, ఇక మీదట అలా చేయడానికి వీల్లేదు. అది ఒప్పుకునే కదా నువ్వు బాప్తిసం తీసుకున్నావు, అది ఒప్పుకునే కదా నువ్వు మందిరానికి రావడానికి తీర్మానం చేసుకున్నావు, అది ఒప్పుకునే కదా నీవు ఆ యొక్క బల్లలో పాలు పంపులు పొందుతూ ఉన్నావు. ఒకవేళ వారు బలవంతము నీవు వాళ్ళు బలవంతం చేస్తే నీవు నిరాకరించేటువంటి స్థితిలో ఉండాలి, నిరాకరించే స్థితిలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అరే మొన్ననే కదా నువ్వు తాగింది నాతో కలిసి, అది ఒకప్పటి జీవితం అన్న. ఏం చెప్పాలి? ఒకప్పటి జీవితం అన్న. అమ్మ మొన్ననే కదా నువ్వు ఇలాంటి పని చేయడానికి ఒప్పుకున్నావు, అది ఇంతకుముందు జీవితం అయ్యా, ఇంతకుముందు జీవితం అక్క, ఇది ఇంతకుముందు జీవితం అక్క. ఇక మీదట నేను ఆ బ్రతుకు నేను బ్రతకను. హల్లెలూయా. ఇక ఆ జీవితం నేను జీవించను. ఈరోజు కొంతమంది ఆ యొక్క అనుభవాల్లో ఉన్నారు గనక దేవుని సన్నిధిలో ఆత్మలో ఆనందిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నారు. హల్లెలూయా. వారి గురించి బయట సాక్ష్యం మారిపోయింది. ఒకప్పుడు ఈ మనిషి వేరే అండి, ఒకప్పుడు ఈ విధంగా ఉండే అండి, ఒకప్పుడు ఈ మనిషి ఈ విధంగా ఉన్నాడు, ఈరోజు ఈ విధంగా మారాడండి. ఒకప్పుడు ఈమె ఈ విధంగా ఉందండి, ఈరోజు ఈ విధంగా మారిందండి. ఒకప్పుడు ఈ అన్న ఇలా ఉన్నాడండి, ఇప్పుడు మారాడండి. సాక్ష్య జీవితము మారిపోయింది. కారణం ఏంటంటే మూర్ఖులైన ఈ తరం నుంచి వేరైపోయారు, మూర్ఖులైన ఈ తరం నుంచి వేరైపోయారు.